ఒకే కుటుంబ ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త. దీనితో పాటు ద్వారా భూగర్భ జలాల పునరుత్పత్తి పల్లె పండుగలో భాగ గణతంత్ర దినోత్సవ వేడుకలలో నీటి యాజమాన్య సంస్థ, అటవీ శాఖ మరియు జల వనరుల శాఖ, Forest and Water for Life, Mahatma గాంధీకి దన్నుగా గతం కంటే మిన్నగా పశు వైద్య సేవలు, ఆక్వా టెక్నాలజీతో సుస్థిర ఆక్వా సాగు, కిసాన్ డ్రోన్ల సారథ్యంలో ముఖ్య అంశాలుగా ఇన్ఛార్జి సేవలు, వ్యవసాయ సమాచారం అంతా ఒకే మొబైల్ యాప్ ద్వారా అన్నదాత వస్తున్నదదిగో అగ్రిటెక్ చంద్ర రైతు పశు వైద్య సేవలను, ఉచిత పశు బీమా, యా పశు ఆరోగ్య శిబిర నివారణ కార్యక్రమం, పెయ్యదూడల ఉత్పత్తి పథకం, కృష్ణా జిల్లా మత్స్య శాఖ, ప్రధానమంత్రి పిఆర్ అండ్ ఆర్డి జిల్లా పరిషత్ ద్వారా వివిధ గ్రామాలలో మారిటైమ్ బోర్డ్ మన ముందుకు బోర్డ్ సముద్ర తీర ప్రాంతాన్ని ప్రోత్సహించడం దీని బాధ్యత. మనం వెళుతూ ఉన్నది వాడవాడలా అమలు చేస్తూ సాగుతున్నది. ధరల నియంత్రణను ఏపీసీ సిపిడిసిఎల్ విద్యుత్ శాఖ కృష్ణా జిల్లా వస్తున్నది. పెడన ప్రభుత్వం తరపున కృష్ణా జిల్లా కాపాడుతూ మనం వీక్షిస్తున్న G I certificate certified women M P హస్తకళలకే గర్వకారణం. మేడ్ ఇన్ కృష్ణా. గట్టిగా చప్పట్లు. అమ్మ నడపండి వేగంగా, శకటాన్ని కొంచెం వేగంగా నడపండి అమ్మా. చిలకలపూడి బంగారం, మచిలీపట్నం చిలకలపూడి బంగారంగా ప్రసిద్ధి చెందిన ఆభరణ పురాతన కళాకారుల ఆధార పరి పరిశ్రమ ఇది. మూవ్ ఆన్ ప్లీజ్ జరుపుకుంటున్న వందే మాతర గేయం. స్వచ్ఛాంధ్ర మన ముందుకు వస్తున్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర శకటం విధానాలను అనుసరించాలన్న ఉద్దేశంతో గణతంత్ర దినోత్సవ డెబ్బై ఏడవ శుభాకాంక్షలు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మచిలీపట్నం నగరపాలక సంస్థ, పరిశుభ్రమైన నగరం మనందరి గౌరవం. పరిశు స్వచ్ఛాంధ్ర స్వర్ణ గణతంత్ర దినోత్సవ వేడుకలలో మన ముందుకు సాగుతూ వస్తున్నది వస్తున్నది దేశ భవిష్యత్తు నేడు తరగతి గదులు తయారవుతున్న విషయాన్ని నిజం చేస్తూ ఆధునిక సాంకేతికతను వినియోగిస్తూ ఐఎఫ్పి స్మారక తరగతులు శాస్త్రవేత్తలు. అదిగదిగో వస్తున్నది. తరగతి గదిలో తయారవుతుందన్న విషయాన్ని ఏఐ ఆధారిత అభ్యాస విప్లవానికి నాందిగా పిల్లల రాజ్యం స్వర్గంతో సమానమైన పిల్లల రాజ్యం ల్యాబ్స్, స్టెమ్ ల్యాబ్స్, డిజిటల్ చదువు ముందడుగు అంటూ మందుల పంపిణీ కేంద్రాన్ని, రక్త పరీక్షా కేంద్రాన్ని, నమోదు కేంద్రాన్ని మన ముందు ప్ర- ఆంధ్రప్రదేశ్ సెవెన్ అన్ని వేళల వైకారం వైద్య సదుపాయం twenty four by seven advanced life support one zero four help line health service press ఆరోగ్యము మరియు కుటుంబ సంక్షేమ శాఖ బిడ్డ ఎక్స్ప్రెస్ వస్తున్నదదిగో. పదవ అంశం డెబ్బై ఏడవ గణత కృష్ణా జిల్లా సహకార కేంద్ర bank P A C S as multi service centers with support of P A C S development cell.